అందరికీ నమస్కారం. నేను doctor Sirisha, pulmonologist, Srivari hospital, Atmakur. ఈరోజు మనము సూపర్ బగ్స్ గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు న్యూస్లో అంతా వైరల్ కదా, మన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి లోకి ఒక సూపర్ బగ్, ఒక స్పేస్ బగ్ వెళ్ళింది, ఎంట్రోబ్యాక్టర్ బుగాండెన్సిస్ అని చెప్పేసి. ఏంటంటే ఇది అసలు స్పేస్ బగ్ ఏంటి, సూపర్ బగ్ ఏంటి, అసలు స్పేస్ స్టేషన్లోకి ఇది ఎట్లా వెళ్ళింది అంటే, ఇది సూపర్ బగ్స్ అంటే ఏంటంటే ఏ మందులకి ఏ యాంటీబయాటిక్స్ వాడినా సరే అవి చనిపోవు, ఏ యాంటీబయాటిక్స్ వాటి మీద పనిచేయవు. అంటే మల్టీ డ్రగ్ రెసిస్టెంట్, అంటే ఏ యాంటీబయాటిక్స్ ఏ మందులు పనిచేయని జీవులని సూపర్ బగ్స్ అంటారు. ఇటువంటి ఒక బగ్ మన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళిందంట. మామూలుగా ఈ ఈ సూపర్ బగ్, ఇప్పుడు నేను చెప్పిన సూపర్ బగ్ ఏంటంటే ముఖ్యంగా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఇది కాజ్ చేస్తుంది. అదే కాకుండా అది రక్తంలో ద్వారా వెళ్ళిపోయి ఊపిరితిత్తులనే కాకుండా ఇంకా మిగతా అవయవాలకు కూడా పోయి అక్కడ కూడా ఇన్ఫెక్షన్ చేసి ప్రాణాంతకమయ్యే ప్రమాదం ఉంది. ఇది మామూలుగా ఎక్కడ ఉంటుందంటే ఈ బగ్ ఎక్కువ మనము మట్టిలో, డ్రైనేజ్, ఈ సీవేజ్ వీటిల్లో, ఇంకా మన పొట్ట లోపల ఉండే కొంచెం మంచి బ్యాక్టీరియా ఉంటాయి, అక్కడ ఎక్కువ చూసే ఛాన్స్ ఉంది. అసలు ఏంటి సూపర్ బగ్, మెడిసిన్స్ ఎందుకు పనిచేయవు, అసలు ఇవి సూపర్ బగ్స్ ఎట్లా తయారవుతాయి అని ఇదొక్కటే కాదు, మిగతా సూపర్ బగ్స్ కూడా మనకి చాలా ఉన్నాయి. చాలామందికి డౌట్ వస్తుంది, ఎందుకు సూపర్ బగ్, ఎందుకు మెడిసిన్స్ పనిచేయవు అని. ఎందుకంటే ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్కి కారణము అవటం కారణం సగము మనుషులు చేసే పనుల్లోనే ఉంటాయి. మెయిన్గా ఇండియాలో జలుబు, దగ్గు ఏమైనా చిన్నది వచ్చినా సరే ఓవర్ the counter medicines తీసుకోవటం, ఒక మందుల షాప్ దగ్గరికి వెళ్ళటము, ఈ మందు ఇవ్వు ఈ మందు ఇవ్వు అని చెప్పేసి ఎవరికి వారే డాక్టర్స్ అయిపోతారు. చిన్న వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా సరే వెళ్తారు, అవి రెండు ఇవి రెండు మెడిసిన్స్ తీసుకుంటారు. ఈవెన్ యాంటీబయాటిక్స్ కూడా రెండు మూడు యాంటీబయాటిక్స్ తీసుకుంటారు, ఒక రోజు రెండు రోజులు వాడతారు. ఇది ఎక్కడా ఉండదన్నమాట. ఇటువంటి పని అస్సలు చేయకండి. దీని ద్వారా మనీ సేవ్ అవుతాయి, డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఉంటే. ఇంకా మాకు మేమే తీసుకున్నాము, మేము తీసుకునే కూడా పనిచేసినాయి కదా అనుకుంటారు. యాక్చువల్గా యాంటీబయాటిక్స్ అనేది కంప్లీట్ డోసేజ్ వాడాలి. అసలు అనుకోండి ఆ పరిస్థితి వస్తే అప్పుడు మనకి ఇవి పని చేయవు అనమాట. అందుకని ఫస్ట్ రోగ నిర్ధారణ చేసుకోవాలి. Diagnosis is important. రోగ నిర్ధారణ చేసిన తర్వాత దానికి తగిన మెడిసిన్స్ ఇవి వాడుకుంటే మంచిది. ఈ మెడిసిన్స్ వాడుకునేటప్పుడు ఒక కోర్స్ అంటూ ఉంటుంది, అవి వాడుకుంటే మంచిది. ఏమైందంటే మీరు ఊహించండి, ఇప్పుడు మనము ఒక బ్యాక్టీరియా ఉంది, సపోజ్ ఎక్కువ బ్యా ఇంత మల్టిప్లికేషన్ ఇదన్నీ అయ్యి కొంచెం బ్యాక్టీరియా ఒక బ్యాక్టీరియా ఉంది, దానికి మనం మెడిసిన్స్ వాడాము, ఒక రోజు వాడాము, కొంచెం కొన్ని బ్యాక్టీరియా చనిపోయినాయి. తర్వాత ఇంకో రోజు కోర్స్ వాడాము, ఇంకొన్ని బ్యాక్టీరియా చనిపోయినాయి. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది అని చెప్పేసి ఇంక పూర్తిగా వాడటం మానేశారనుకోండి, లేకపోతే ఓవర్ the counter medicines తెచ్చుకొని ఒక రోజు రెండు రోజులు వాడేసి ఇంక పూర్తిగా మానేశారనుకోండి, ఆ బ్యాక్టీరియా ఏమవుతాయి అంటే సూపర్ బగ్స్గా మారుతాయి. సూపర్ బగ్స్ అంటే ఏంటంటే ఆ బ్యాక్టీరియాలో జన్యు ఉంటుంది కదా, ఆ జన్యువు ఒక రోజు రెండు రోజులు దెబ్బలు తగినాయి కాబట్టి సఫర్ అయినాయి కదా, అందుకని మిగతా మిగిలి ఉన్నవి చనిపోకుండా మిగిలి ఉన్నవి ఏంటంటే అమ్మో ఇదేదో మన మీద బాగా పనిచేసి మన దీన్ని బ్యాక్టీరియా ఇవి మీద పనిచేసి బ్యాక్టీరియా అనేది తగ్గిపోతాయి అని చెప్పేసి బ్యాక్టీరియా జన్యువు ఏం చేస్తుందంటే అది జన్యు మార్చుకుంటుంది అనమాట. జెనెటిక్ మ్యూటేషన్ అంటారు. ఆ జన్యు మార్చుకుంటుంది. అదొక్కటి ఆ ఒక్క బ్యాక్టీరియా జన్యు మార్చుకోవటమే కాదు, ఆ జన్యువుని తర్వాత ఆ బ్యాక్టీరియా ఒకటి నుంచి ఒకటి డివైడ్ అవుతూ ఉంటాయి కదా, ఆ డివైడ్ అయినప్పుడు ఆ జన్యువును కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు అనమాట. అప్పుడు ఏంటంటే ఈ విధంగా డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియాస్ అనేవి ఎక్కువ అయిపోవటం జరుగుతుంది. అందుకనే దయచేసి ఎప్పుడు యాంటీబయాటిక్ వాడేటప్పుడు మీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకోవాలి, పైగా ఒక ప్రిస్క్రైబ్డ్ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ వాడాలి డయాగ్నోస్ అయిన తర్వాత. ఈ super bugs super bugs create అవ్వకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. Thank you.